Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం ఇర్షాద్ జేమ్స్ గారు రాసిన Meghana అనే కథ విందాం. ఈ కథ మధురవాణి డాట్ కామ్ అనే వెబ్ మ్యాగజైన్లో అక్టోబర్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం సంచికలో ప్రచురితమైంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. అది అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రంలో ఆస్టిన్ నగరం. సాయంత్రం ఆరు దాటిన ఎండాకాలం కావటం వల్ల ఇంకా చాలా వేడిగా ఉంది. Meghana Meghana వాళ్ళమ్మ హెచ్ఈబి కూరగాయల దుకాణంలోంచి బయటకు వచ్చారు షాపింగ్ కార్ట్ తోసుకుంటూ. ఇద్దరూ క్రాస్ వాక్ ముందు నిలబడ్డారు. రెండు వైపుల నుంచి కార్లు వస్తున్నాయి. కొన్ని నిమిషాల తర్వాత, ఓకే ఇప్పుడు క్రాస్ చేద్దాం అంది అమ్మ. అమ్మ షాపింగ్ కార్ట్ని ముందుకు తోయబోతుండగా వెయిట్ అని అకస్మాత్తుగా పక్కనే ఉన్న ఒక పెట్ షాప్ వైపు పరిగెత్తింది Meghana. ఆ పెట్ షాప్ కిటికీ బయట ఒక పెద్ద పోస్టర్ అతికించి ఉంది. ఆ పోస్టర్ మీద ఒక చాలా అందమైన రంగురంగుల పక్షి బొమ్మ ఉంది. Meghana ఆ పక్షి బొమ్మను చూస్తూ అలా నిలబడిపోయింది. ఈ లోపల అమ్మ కూరగాయలన్నీ కార్ ట్రంక్లో పెట్టి Meghana కోసం కారులో వేచి ఉంది. కొన్ని నిమిషాల తర్వాత అమ్మ కారులోంచి దిగి పెట్ షాప్ వైపు నడిచింది Meghanaను వెతుకుతూ. కానీ Meghana పెట్ షాప్ కిటికీ దగ్గర లేదు. అమ్మ పెట్ షాప్ తలుపు తెరిచి లోపలికి అడుగుపెట్టింది. పెట్ షాప్ లోపల వెనుక భాగంలో కనబడింది Meghana. అక్కడ పంజరంలో ఉన్న అందమైన రంగురంగుల పక్షిని చూస్తూ నిలబడింది Meghana. ఇంటికి వెళ్దాం పదా అంది అమ్మ. అమ్మా, ఈ పక్షిని కొనివ్వమ్మా ప్లీజ్ అంది Meghana. అమ్మ పక్షి వైపు చూసింది. అది నిజంగా చాలా అందమైన రంగురంగుల పక్షి. పంజరం మీద దాని ఖరీదు రాసుంది, డెబ్బై ఐదు డాలర్లు. ఇది చాలా ఖరీదైన పక్షి, పైగా దీన్ని చూసుకోవాలంటే చాలా పని, నాకంత టైం ఉండదు, పద వెళ్దాం అంది అమ్మ. ప్లీజ్ అమ్మా అంది Meghana. ఇంటికి వెళ్దాం పదా అని అమ్మ Meghana చేయి పట్టుకొని షాప్లోంచి బయటకు వచ్చేసింది. రెండు రోజుల తర్వాత Meghana స్కూల్ బస్లోంచి దిగి ఉత్సాహంగా ఇంటికి పరిగెత్తింది. లివింగ్ రూమ్లో తన పుస్తకాల బ్యాగ్ని పడేసి వేగంగా కిచెన్లోకి పరిగెత్తింది అమ్మ దగ్గరికి. అమ్మా, బెక్కి వాళ్ళ నాన్న ఫ్రెండ్కి బేబీ సిట్టర్ కావాలంట, నేను బేబీ సిట్ చేయనా ప్లీజ్ అడిగింది Meghana. అమ్మ ఆశ్చర్యపోయింది. కానీ నువ్వెప్పుడు బేబీ సిట్టింగ్ చేయలేదు కదా, ఎలా చేస్తావు అడిగింది అమ్మ. నాకు తెలుసమ్మా, నేను చేయగలను, thanks అమ్మా, I love you అని కిచెన్లోంచి బయటికి పరిగెత్తింది Meghana. వెంటనే తన ఫ్రెండ్ బెక్కీకి ఫోన్ చేసింది. Hi Becky, my mom said yes అంది Meghana.
Great, I let my dad know అంది బెక్కి. ఆ తర్వాత కొన్ని వారాల పాటు Meghana రోజు కొన్ని గంటలు బేబీ సిట్టింగ్ చేసింది. ఒకరోజు సాయంత్రం Meghana ఇంటికి వచ్చి ఆత్రంగా తన డబ్బులు లెక్క పెట్టింది. డెబ్బై ఏడు డాలర్లున్నాయి. Meghana వెంటనే అమ్మ దగ్గరికి పరిగెత్తింది. అమ్మా చూడు అని డబ్బులు అమ్మకు చూపించింది. ఇప్పుడు నా దగ్గర ఆ పక్షిని కొనడానికి సరిపడే డబ్బులున్నాయి చెప్పింది Meghana. అమ్మ ఆశ్చర్యపోయింది. నేను నమ్మలేకపోతున్నాను, నువ్వు ఆ పక్షి కోసం ఇన్ని రోజులు బేబీ సిట్టింగ్ చేసి డబ్బులు సేవ్ చేసావా అడిగింది అమ్మ. అవునమ్మా, ఇప్పుడే వెళ్ళి ఆ పక్షిని కొందాం ప్లీజ్ అంది Meghana. అలాగే అంది అమ్మ ఇంకా ఆశ్చర్యంగా. Meghana వాళ్ళమ్మ పెట్ షాప్కి డ్రైవ్ చేసుకుని వెళ్లారు. ఆ అందమైన రంగురంగుల పక్షిని కొని పంజరంలో ఇంటికి తీసుకొచ్చింది Meghana. ఆ మరుసటి రోజు సాయంత్రం Meghana వాళ్ళ అమ్మ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చింది. కార్ గరాజ్లో పార్క్ చేసి లివింగ్ రూమ్లోకి వచ్చింది. పక్షి ఎలా ఉందో చూద్దామని పంజరం దగ్గరికి వచ్చి ఆశ్చర్యపోయింది అమ్మ. ఎందుకంటే పంజరం తలుపు తెరిచి ఉంది. పంజరంలో పక్షి లేదు. అమ్మ కంగారుగా Meghana రూమ్కి వెళ్ళింది. Meghana, పక్షి ఏది అడిగింది అమ్మ. Meghana మౌనంగా అమ్మ వైపు చూసింది. పక్షి ఏమైంది మళ్ళీ అడిగింది అమ్మ. వదిలేశాను, ఎగిరిపోయింది అంది Meghana. వదిలేశావా ఆశ్చర్యంగా అడిగింది అమ్మ. అవునమ్మా, కావాలనే వదిలేశాను, ఆకాశంలోకి ఎగిరిపోయింది మేఘాల వైపు చెప్పింది Meghana. అమ్మ ఇంకా ఆశ్చర్యం నుంచి తేరుకోలేదు. నీకు ఆ పక్షి అంటే చాలా ఇష్టం కదా, ఎందుకు వదిలేశావు? అసలు అంత డబ్బులు పెట్టి ఎందుకు కొన్నావు అడిగింది అమ్మ. అమ్మా, నేను కొన్నది కేవలం ఆ పక్షినే కాదు అంది Meghana. మరి అడిగింది అమ్మ. నేను కొన్నది ఆ పక్షి స్వేచ్ఛని చెప్పింది Meghana. ఇదండి ఇర్షాద్ జేమ్స్ గారు రాసిన Meghana అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.